Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా కొత్తపేట నియోజకవర్గం గోపాలపురం గ్రామంలో గల హైటెక్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రైనింగ్ టెస్టింగ్ సెంటర్ ను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆదివారం కొత్తపేట ఎమ్మెల్యే సత్యానందరావుతో కలిసి సందర్శించారు.
ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో సుభాష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం స్కిల్ మరియు డెవలప్మెంట్ పేరుతో నిరుద్యోగ యువతి యువకులకు అనేక ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది అని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సుమారు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలతో అనేక మందికి ఉపాధి కల్పించింది. అలాగే గోపాలపురం గ్రామంలో హైటెక్ ఇన్స్టిట్యూట్ ద్వారా వేల మంది యువకులకు శిక్షణ ఇచ్చి బయట దేశాలకు ఉపాధి నిమిత్తం పంపుతున్న గుబ్బల సూర్యనారాయణను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ముందు ముందు ఇంకా ఎక్కువ మందికి శిక్షణ ఇచ్చి ఉపాధి కల్పించాలి అని, మీకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం కావాలి అన్నా స్థానిక ఎమ్మెల్యే మరియు నేను ఎల్లప్పుడూ కృషి చేస్తాను అని ఆయన తెలిపారు.
ఈరోజు ముఖ్యంగా ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఎనిమిది కోట్లు ఎనిమిది ఎనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు మరి పదకొండు నెలల్లో తీసుకురావడం జరిగింది. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఏ రోజు కూడా నిరుద్యోగుల పట్ల ఎప్పుడూ చిత్తశుద్ధిగా లేరు. కేవలం వాలంటరీ వ్యవస్థని వాళ్ళు కార్యకర్తలు వాలంటరీ వ్యవస్థగా పెట్టుకుని మరి ఐదు వేలు శాలరీ ఇస్తూ వాళ్ళ యొక్క పార్టీ కార్యక్రమాలు నిర్వహించేవారు. మరి ఈ రోజున సుమారు ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడుల ద్వారా రెండు నుంచి మూడు లక్షల ఉద్యోగాలు రానున్న రెండు సంవత్సరాల్లో భర్తీ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అలాగే డిఎస్సి కూడా ప్రకటించారు. మరి ఈ రోజున ఈ గోపాలపురంలో skill development and training centre సుమారు రెండు వేల ఎనిమిది నుంచి నిర్వహిస్తున్న గుత్తుల సూర్యనారాయణ కుమార్ గారు మరి అనేక వేల మందికి స్కిల్ చేస్తూ అదర్ స్టేట్స్కి సారీ ఇతర ఇతర దేశాలకి వేల సంఖ్యలో పంపడం, అదేవిధంగా hitech institute of training and testing అని గత నలభై సంవత్సరాల నుంచి బయటికి ఇతర దేశాలకు పంపుతూ మరి ఈ hitech institute of training and testing అనే ఒక వ్యవస్థని రెండు వేల ఎనిమిదిలో స్థాపించి మరి ఈ రోజుకి పదిహేడు సంవత్సరాలైన మన దాన్ని సందర్శించడం నిమిత్తం ఆయన ఆహ్వానం మేరకి మేరకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు, సత్యానందరావు గారు, అలాగే వాళ్ళ తనయుడు ఆ, నన్ను ఆహ్వానించిన సం- సంజీవ్ గారు, వాళ్ళ తనయుడు సంజీవ్ గారు ఆహ్వానించిన మేరకు రామకృష్ణ గారు అందరూ ఇక్కడ సందర్శించడం జరిగింది. మరి దీనికి అన్ని వేళలా ప్రభుత్వం పూర్తి సహకారం ఆయనకు అందిస్తామని, మరి ఎంతో మంది జీవితాల్లో వేల వేల సంఖ్యలో ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన ఈయన మరి మరిన్ని వేల సంఖ్యలో వెలుగులు నింపాలని పూర్తిగా చిత్తశుద్ధితో ఆయన మరి ఎప్పటి నుంచో వ్యాపారంగా కాకుండా కొంతమంది జీవితాల్లో వెలిగిస్తున్న ఆయన మరి ఎన్నో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పెట్టాలని, అది అదేవిధంగా మా కాన్స్టిట్యున్సీలో కూడా పెట్టాలని ఆహ్వానించడానికి రావడం జరిగింది. మరి ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఈ జిల్లాలో ఉండటం, ఈయన ఈ జిల్లాలో వాస్తవ్యులు అవటం మా అందరూ అదృష్టంగా భావిస్తూ మరిన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేసి ఈ ఏదైతే ఈ నిరుద్యోగ సమస్యతో, ఎందుకంటే ముఖ్యంగా కోనసీమ పరిసర ప్రాంతాల్లో ఎక్కువ టెన్త్, ఇంటర్, ఐటీఐ, డిప్లొమా చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. డిగ్రీ కూడా ఒక థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మించి ఉండరు. కాబట్టి స్కిల్ చేసి ఇంటర్ని, IT వాడిని బయటికి పంపించే ప్రక్రియ ఎంతైనా అవసరం. కాబట్టి మరిన్ని స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.